మీలో ఈ లక్షణాలుంటే విజయం మీకు బెస్ట్ ఫ్రెండ్లా మారుతుంది. జీవితంలో విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు మంచి మార్కులు తెచ్చుకోవాలని, చదువు పూర్తయ్యాక మంచి ఉద్యోగం సాధించాలని, లేదా వ్యాపారంలో రాణించాలని ఇలా ప్రతి ఒక్కరికి కోరికుంటుంది. అయితే ఏ రంగంలో రాణించాలన్నా, ఎందులో విజయం సాధించాలన్నా ఖచ్చితంగా మనిషికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలే మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తాయి. అయితే ఇంతకీ ఆ లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నేర్చుకోవడం అనేది మనిషి బ్రతికి ఉన్నన్ని రోజులు కొనసాగే అంశం. జీవితంలో ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలని చెబుతుంటారు. ఇలా నిత్యం నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నవారినే విజయం వర్తిస్తుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. అందుకే ఎప్పుడూ ఏదో ఒక కొత్త కళను లేదా గేమ్స్ను నేర్చుకోవాలని చెబుతుంటారు. మరీ ముఖ్యంగా ప్రస్తుత పోటీ ప్రపంచంలో విజయం సాధించాలంటే నిత్య విద్యార్థిగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జీవితంలో విజయం సాధించేవారు ఎవరైనా సరే వారికి ఇతరులతో మంచి సత్సంబంధాలు ఉంటాయి. కాలేజీలో స్నేహితులు, ఉద్యోగం చేసేటప్పుడు కొలీగ్స్, ఇలా ప్రతి ఒక్కరితో మంచి రిలేషన్ ఉండాలి. ముఖ్యంగా నిత్యం పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవారితో స్నేహం చేస్తే మీరు కూడా ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతోనే ఉంటారు. అనుకున్నది సాధించడానికి కృషి ఎంత ముఖ్యమో క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యం. క్రమశిక్షణ లేకుంటే మీరు ఎంత కష్టపడినా విజయాన్ని సాధించలేరు, గుర్తుపెట్టుకోవాలి. క్రమశిక్షణ ఉన్నవారికే సమాజంలో గౌరవం లభిస్తుంది. వీరే విజయాలను అందుకోగలరు. అనునిత్యం సానుకూల దృక్పథంతో ఉండటం కూడా విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. మనలో కొందరు నిత్యం నెగిటివ్ ఆలోచనతో ఉంటారు. ఏ పని చేస్తే ఏమవుతుందో, ఓడిపోతామేమో అనే సందేహంలో ఉంటారు. అయితే ఇలాంటి ఆలోచన ఉండేవారు జీవితంలో ఎప్పుడూ విజయాన్ని సాధించలేరని గుర్తుపెట్టుకోండి. బిజినెస్‌మ్యాన్‌సినిమాలోమహేష్‌బాబు చెప్పే'ఏ లక్ష్యమని లేని వారి చనిపోండి’ అనే డైలాగు విజయం సాధించాలనుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది. జీవితంలో ప్రతి మనిషికి ఖచ్చితంగా ఏదో ఒక లక్ష్యం ఉండాలి. అయితే ఆ లక్ష్యం ఆకాశమంత ఎత్తు ఉండాల్సిన అవసరం లేదు. మీ స్థాయికి, మీ ప్రతిభకు తగ్గట్లు కొన్ని చిన్న చిన్న లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని వాటిని ఒక్కొక్కటిగా సాధించుకుంటూ ముందుకు వెళ్తే మీకు జీవితంలో తిరిగే ఉండదు. ఇక జీవితంలో విజయం సాధించేవారు తమ గురించి కూడా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆరోగ్యం విషయంలో కేర్ తీసుకుంటారు. సరైన నిద్ర, మంచి ఆహారపు అలవాట్లను అలవాటు చేసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలంటే ముందుగా మనం ఫిట్గా ఉండాలనేది ఈ పాయింట్ ముఖ్య ఉద్దేశం. Thank you for watching.